నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Husnabad మండలం కూచనపల్లి గ్రామంలోMRPS గద్దె నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. MRPS వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల అనుసారం జూలై 7న MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బుధవారం రోజున హుస్నాబాద్ మండలం కూచనపల్లి గ్రామంలోMRPS జెండా గద్దె నిర్మాణానికి MRPS Husnabad నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎనగందుల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంద కుమార్ మాదిగ, MSP జాతీయ నాయకులు సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ పెరక పరశురాం మాదిగ, MSP Siddipet జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు పాల్గొని కూచనపల్లి గ్రామ కమిటీని నియమించడం జరిగిందని తెలిపారు. జూలై 7న జరిగే 31వ MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని గతంలో జరిగినట్టుగా కాకుండా కనివిని ఎరగని రీతిలో సబ్బండ వర్గాల భాగస్వామ్యంతో ఒక పండుగ వాతావరణంలో ఈ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మోడల్ ఇన్ఛార్జ్ బత్తుల చంద్రమౌళి, గ్రామ శాఖ అధ్యక్షులు జేరిపోతుల సంపత్, ఉపాధ్యక్షులు కొంకటి సమ్మయ్య, కార్యదర్శి సిహెచ్ సమ్మయ్య, కోశాధికారి ఖాతా సదానందం, కార్యదర్శులు సిహెచ్ సిద్ధయ్య, బోయిని సంపత్, సిహెచ్ సునీల్, వేల్పుల నిఖిల్, గడిపే శ్రీనివాస్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదరగొట్ట శక్తుల చదరంగమాడే చాణక్యుడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
30 క్రితం నాడే ముప్పును పసిగట్టినోడు, ఎదురొచ్చిన ఉప్పెనలకి చెమటలు పట్టించినోడు,
చెమటలు పట్టించినోడు.
చినుకై ఒక్కడ ధునికి తుఫానుగా ఎదిగినాడు, అసమానతల తలలను సునామీ వలె ముంచినోడు,
సునామీ వలె ముంచినోడు.
లెక్కలేని రాబందుల రెక్కలు తెగ నరికినేడు, వర్గీకరణ వాటా లెక్క తేల్చుతున్నవాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు.
మనువాదులనెదిరించిన మరో జాంబవంతుడు, అహంకార కోటలను కూల్చిన హనుమంతుడు,
కూల్చిన హనుమంతుడు.
రాజ్యంతో రాజీ పడి ఏనాడు బతకనోడు, తల ఎత్తుకు బతుకుటలో నింగి తనకు సాటి రాదు,
నింగి తనకు సాటి రాదు.
వర్గవర్ణ భేదాలకు ఉరితాళ్లను బిగించాడు, కులపోరుకు పలు రకాల రాజ్యాంగం రచించాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు.
నిలువెల్లా సమస్యలను కౌగిలించుకున్నవాడు, వెనకబడిన తన జాతిని ముందుకు నడిపించెటోడు,
ముందుకు నడిపించెటోడు.
గుణపాఠం చెప్పుకుంటూ గుణపాలను దించినోడు, ముట్టడులే పెట్టుబడిగా కట్టుబడిన గుణవంతుడు,
కట్టుబడిన గుణవంతుడు.
అరధిక్కారమే భాస్వరముల నర నరాన పొదిగినోడు, భారత ఖండంల కొత్త వెలుగై ఉదయించినోడు. ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు.
91 వరకు లెక్కలు తీసినాం మనం. మా ఎస్సీలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అంటే 92,000 ఉద్యోగాలు వచ్చినాయి 50 ఏళ్ళల్లో. 92 వస్తే 40 లక్షలు మాదిగలు, మాలలు, 40 లక్షలు మాలలు, 70 లక్షలు మాదిగలు. 70 లక్షలు ఉన్న మాదిగలకు 20,000 వచ్చినాయి 50 ఏళ్ళకు ఉద్యోగాలు. 91 లెక్కలు తీసినాం 50 ఏళ్ళకు. 92,000 ఉద్యోగాలు వస్తే 70 లక్షలు ఉన్న మాదిగలకు 20,000 వచ్చినాయి. 40 లక్షలు ఉన్న మాల వాళ్ళకు 72,000 ఉద్యోగాలు వచ్చినాయి.
మరి 2000 సంవత్సరం నుండి 2004 వరకు అమలైతే మాదిగలకు 4 ఏళ్లలో 22,000 ఉద్యోగాలు వచ్చినాయి కదా. అంటే వర్గీకరణ ఉంటే 4 ఏళ్లలో 22,000 వచ్చినాయి. వర్గీకరణ లేకుంటే 20,000 రావడానికి 70 ఏళ్ళు, 50 ఏళ్ళు పట్టింది. 50 ఏళ్ళలో 20,000 సాధించిన మనము. ఈ వర్గీకరణ, ఎస్సీల వర్గీకరణ మందకృష్ణ మాదిగ సాధించిన జీవో ఉంటే 4 ఏళ్లలోనే 22,000 ఉద్యోగాలు. ఈ జీవో ఉంటేనే మనకు చదువుకునే అవకాశం వస్తుంది. చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి, సంక్షేమ పథకాలు వస్తాయి. చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి, సంక్షేమ పథకాలు వస్తాయి. మన కుటుంబాలు భవిష్యత్తు అభివృద్ధి పరంగా ముందుకెళ్తాం. కాబట్టి అందరికీ తెలియజేసిన వర్గీకరణ మనం సాధించింది 15%లో 12% మాలలో వేయండి. ఎందుకంటే జనాభా వాళ్ళ అవకాశాలు ఎక్కువ పోయినాయి కదా. 15 రిజర్వేషన్, 15 100 15 ఉద్యోగాలు వస్తే 12 ఉద్యోగాలు వాళ్ళకి వస్తాయి, 13 ఉద్యోగాలు వాళ్ళకి వస్తాయి, 2 లేక 3 మనకు వస్తాయి. అంటే అక్కడ అమలు చేసిన డబ్బులతో వాళ్ళు ఎస్సీ పేరుతో ఎస్సీ కలిపి ఉండడం వల్ల ఎస్సీ అనగానే మాలలు, ఎస్సీ అనగానే మాలలు, ఎస్సీ అనగానే మాలలు భూమి, ఎస్సీ అనగానే ఉద్యోగాలు వాళ్ళకి, ఎస్సీ అనగానే ఏది డాక్టర్ సీట్ వాళ్ళకి. కనుక వాళ్ళ మా మాట.